Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏమిటంటే, మనకి ఈ పవర్లూమ్ మగ్గంలో ఈ పెద్ద చక్రం మనకు ఒకసారి లూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉండే పెద్ద చక్రం అనేది లూజ్ అయిపోయి మనకు టక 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 సౌండ్ వస్తుంటుంది. ఇలా సౌండ్ వచ్చినప్పుడు మనం ఎలా దాన్ని రిపేర్ చేసుకోవాలి, అంత దగ్గర మా చక్రం దగ్గర మనకు నట్టు అనేది ఉంటుంది, ఆ నట్టు ఎలా బిగించుకోవాలి అనేది మీకు వివరంగా చూపిస్తాను. చూడండి, ఎప్పుడన్నా కానీ మనకు పవర్లూమ్ మగ్గంలో ఇలా మనకు పెద్ద చక్రం దగ్గర సౌండ్ వచ్చినట్లయితే మీరు వెంటనే మనం ఆ నట్ అనేది మనం టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకోకపోతే మనకి దడ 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 సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. ఆ సౌండ్ వచ్చినప్పుడు మనం ఇక్కడ మగ్గం దగ్గర మనం ఎనికి పక్కన ఉంటుంది కదా, ఎనికి పక్కన నుంచి చూస్తే మనకు బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకు వచ్చేసి ఈ నట్టు దగ్గర ఈ నట్టు అనేది ఊడిపోతుంటుంది అనమాట. మనకు చిన్నగా మనకి చక్రాలు అనేది తిరుగుతుంటాయి. తిరిగినప్పుడు మనకి ఎప్పుడన్నా లూజ్ అయితే మనకి ఇక్కడ సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చినప్పుడు మనం ఈ నట్టు అనేది బిగించుకోవాలన్నమాట. ఈ నట్టు బిగిస్తే మనకి సౌండ్ అనేది రాదు. మనకు ముందుగా ముందు ఎలా ఆడుతూ ఉంటుందో మనకు అదే ప్రకారం మనకు బాగా నీట్గా మనకు సౌండ్ రాకోకుండా ఆడుతుంది అనమాట. ఇది ఎలా బిగిస్తారంటే మామూలుగా ఈ ఈ నట్టుకు సరిపోయే మనకు సోనార్లు అయితే చిక్కవు. ఈ మామూలు ఈ సోనార్లు అయితే కాదు, అది మనకు ఈ చైన్ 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 వచ్చి ఉంటుంది చూడు, మన క్లాంప్ సోనర్ అంటారు దాన్ని. ఆ సోనర్తో మనం బిగించుకోవాలన్నమాట. చైన్ వేసి దీనికి మనం ఈ బిగించినామంటే బిగించుకుంటుంది. ఫస్ట్ దీ ఆ సోనర్ వేసి మనం ఈ చక్రం పట్టుకొని ఇంకో సోనర్ వేసుకొని మనం దాన్ని దీన్ని టైట్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ మనం వేసి ఇప్పుడు ఫస్ట్ ఇలా మనం సోనర్ వేసుకొని తిప్పుకున్నామనుకోండి, తిప్పితే మనం మొత్తం అంతా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఒకరు ఈడ ఇది పట్టుకొని ఈ పెద్ద చక్రాన్ని పట్టుకొని ఒకరు ఈ సోనర్ వేసుకొని ఇలా టైట్ చేయాలన్నమాట. ఇలా టైట్ చేస్తే మనకు ఈజీగా టైట్ అనేది అవుతుంది. లేకపోతే ఒక్కరి చేత అయితే కని కాదు ఇది. ఇది మనం సోనర్ వేసి ఇట్లా తిప్పినామంటే మనకు మొత్తం అంతా తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇది ఫ్రీగా ఉంటుంది మగ్గము, ఇలా మనం ఫ్రీగా ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. ఒకరు ఇక్కడ పట్టుకొని మగ్గం తిరగకుండా ఒకరు సోనర్తో అనేది బిగించినారంటే మనకి ఈజీగా మనకు టైట్ అయిపోతుంది అనమాట. ఇలా ఉంటుంది ఇది. ఇది జాగ్రత్తగా మీరు టైట్ చేసుకోండి. టైట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ వచ్చి ఒకరు పట్టుకొని మగ్గం ఈ చక్రం తిరక్కోకుండా ఒకరు పట్టుకోండి ఇక్కడ. అక్కడ ఒకరు మనకు చైన్ వేసి మనకు సోనార్తో బాగా గట్టిగా తిప్పండి, మనకు బిగుసుకుంటుంది. బిగుసుకొని మళ్ళీ యథాప్రకారంగా మనకు సౌండ్ రాకోకుండా మనకు బాగా నీట్గా ఆడుతుంది అనమాట. ఇలా మనం పెద్ద చక్రం ఎప్పుడన్నా కానీ మనకు లూజ్ అయిపోయి సౌండ్ వస్తుంటే మీరు ఈ నట్ అనేది మాత్రం కరెక్ట్గా బాగా నీట్గా బిగించినారంటే మనకి సౌండ్ రాకోకుండా మనకు బాగా పవర్లో మగ్గం అనేది బాగా ఆడుతుంది అనమాట. ఓకే గాయస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.